హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసేసారా వీడియో? ఈరోజు మన చిన్నప్పటి తేనె మిఠాయి అండి. బడ్డీ కొళ్ళల్లో అమ్ముతుండేవాళ్ళు కదా, పావలాకి 4 అని రూపాయికి చేతి నిండా ఇచ్చేవాళ్ళు. వాటిని చూస్తూ తినుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు కదా. మరి ఆ రుచి మన పిల్లలకి కూడా చూపించాలి కదా. అందుకోసమని ఈరోజు నేను సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో తేనె మిఠాయి ఎలా చేసుకోవచ్చో ఇంట్లోనే చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి ఈ స్వీట్ని తినిపించండి, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? ఈ తేనె మిఠాయి చూపించడానికి ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేనే కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఈ తేనె మిఠాయిని ఇంట్లో ఎలా సింపుల్గా చేసుకోవచ్చో ఇప్పుడు వీడియోలో చూసేయండి. ఈ తేనె మిఠాయి కోసం నేను ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పులు బియ్యం పోసానండి. వీటిని ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న తర్వాత ఇవి నానిన తర్వాత ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని రాళ్ళు ఏమన్నా ఉన్నాయా లేదా చూసుకొని గాలించుకొని ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఇలా మినపగుళ్ళని బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. పిండి పట్టేటప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని పట్టుకోండి, కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి పిండిని. ఆ తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనిలోకి మనం రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. రెడ్ ఫుడ్ కలర్ ఒక 2 చిటికెలు వేసుకోండి. ఆ తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్ చిటికెడు అలా చల్లుకోండి. అలాగే ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. ఈ తేనె మిఠాయి అనేది కొంచెం పొంగినట్లు వస్తుంది, ఫ్లఫీగా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అంతట్లో ఆ కలర్ కలిసేలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక నిమిషం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ కోసం ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నానండి. దీన్ని కొంచెం కరిగేలాగా మరిగించుకుంటే సరిపోతుందండి. షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది, పెద్దగా పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు. కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. దీన్ని ఇలా ఒక నిమిషం పాటు మరిగించుకుంటే షుగర్ అనేది కరుగుతుంది. నేను ఒక 2-3 ఇలాచీలు కూడా దంచి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రై కోసం కొంచెం ఆయిల్ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా, ఎంత వీలైతే అంత చిన్న బాల్స్ లాగా ఆయిల్లో వేసుకోండి. వీటిని కొంచెం ఒకవైపు వేగిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా బాగా వేగేలాగా చూసుకోండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వీటిని ఇలా కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత ఆయిల్లోంచి తీసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఉన్న అన్నిటిని తీసేసి డైరెక్ట్గా వీటిలో షుగర్ సిరప్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టారంటే ఈ షుగర్ సిరప్ అనేది ఈ తేనె మిఠాయిలు అబ్జర్వ్ చేసుకొని స్పాంజీ స్పాంజీగా మెత్తగా అవుతాయి. ఇప్పుడు వీటన్నిటిని గరిటెతోటి పక్కన తీసేసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పక్కకు పెట్టేసుకొని ఒక పక్కకి ఒక 2-3 స్పూన్స్ షుగర్ వేసుకోండి. పక్కకి షుగర్ పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని ఆ షుగర్ సిరప్లోంచి తీసేసి ఆ షుగర్ కోటింగ్ ఇవ్వాలండి తేనె మిఠాయికి. జస్ట్ అలా డిప్ చేసినట్లయితే ఆ షుగర్ అంతా ఈ తేనె మిఠాయికి అంటుకుంటుంది. చూసారు కదా ఎంత సింపుల్. ఇలా చేసి అన్నిటినీ వేరొక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవడమే. చూసారు కదా, ఇలా షుగర్ కోటింగ్ చేసిన తర్వాత వీటన్నిటిని సర్వ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్ అండి, చాలా చాలా సింపుల్. పిల్లలకి మనం చిన్ననాటి తిన్న జ్ఞాపకాలన్నీ కూడా మనం వాళ్ళకి అందివ్వాలి కాబట్టి వీటిని మనం తయారు చేసి పిల్లలకి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. గుర్తొచ్చాయి కదా మీకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు ఈ వీడియో చూసిన తర్వాత. నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరి సింపుల్ అండ్ easy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.